Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు అయితే నేను మా ఇంటికి వచ్చానండి. ఎందుకంటే మొన్న 3 డేస్ బ్యాక్ మేము హాస్పిటల్కి వెళ్ళొచ్చాం కదా, నేను బుజ్జి వెళ్ళొచ్చినప్పుడు అతనికి ఆ మెడిసిన్ గిట్టగా అండి బాగా స్టమక్ పెయిన్ వచ్చేసరికి మార్నింగ్ మార్నింగే వాళ్ళమ్మ అన్న వాళ్ళ అన్న వచ్చి తీసుకెళ్లారండి హాస్పిటల్కి వెళ్ళారు. నేనేమో వెళ్ళడానికి కుదరలేదు, నాకేమి పొట్టెలు ఉండేసరికి నేను వాటిని చూసుకుంటా వెళ్ళటం కుదరలేదండి. అందుకని చెప్పి నేను మా అత్తయ్య వాళ్ళని పిలిస్తే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు. పొద్దున వచ్చి బస్కి వెళ్ళారు. తను హాస్పిటల్కి వెళ్ళి ఏ విషయం చెప్పిద్దో అంటే బాగా స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పి ఎర్లీ మార్నింగ్ 3 o'clock అనుకుంటా, అప్పుడు బాగా ఇబ్బంది పడిందండి. అయితే అప్పటికప్పుడు పిలిపించి వెళ్ళారు హాస్పిటల్కి. ఏ విషయం ఏం కథో తర్వాత చెప్తున్నాను. అదండి సంగతి. అయితే నేను మా ఇంటికి వచ్చాను. మా ఇంటికి వచ్చేసరికి మా అక్క అయితే పులావ్ చేస్తుంది. మా అక్క పులావ్ చేసే విధానాన్ని నేను చూపిస్తాను. అంతేనండి గైస్. నేనైతే మా ఇంటికి వచ్చాను. మా ఇంటికి వస్తే మా అక్క నా కోసం అని చెప్పి ఈరోజు పులావ్ చేయబోతుంది. పులావ్ అండ్ మటన్ కర్రీ చేయబోతుంది. ప్రస్తుతానికి పులావ్ చేయడానికి ఎసురు పెట్టింది, తర్వాత బియ్యం వేయాలి. అక్క కర్రీ ఎక్కడ చేస్తున్నావు?
నీ పైన.
ఈ పైన. పులావ్ అయిపోయిన తర్వాత కర్రీ కూడా ఈ పొయ్యి మీద చేస్తుందండి మా అక్కాయి. అది చేసే విధానం మా అక్కాయి అయితే సింపుల్ 5 మినిట్స్లో చేసేసింది. కట్టెల పొయ్యి మీద పులావ్. ఓకే గాయస్, అలాగే మటన్ కర్రీతో పాటు సాంబార్ కూడా చేస్తుంది మా అక్కాయి. అంటే మా అక్కాయికి మటన్ తినకూడదు, అందుకని చెప్పి సాంబార్ చేస్తుంది. ఏదక్క వీడియో దిగి కొంచెం బొమ్మరిస్తా ఎత్తు బలం ఎత్తు కొన్నాడి కొట్టు చాలా
చాలు చాలు చాలు.
అదండి విషయం. పోగమైన అన్నం ఉడికిద్ది, పప్పు ఉడికిద్ది చూడండి.
అయ్యో మూత పోయింది.
అది
నీ ఆమె ఇంకోసారి అడగా అది నీళ్ళు ఆడాను నీ మరి అమ్మ దారుణం సామ్.
అదండి సంగతి. ఓకేనండి, ఎసురు అయితే బాగా మరిగింది. మరిగేసరికి మా అమ్మ అయితే బియ్యం వస్తుంది. పులావ్. ఈ పొగ అయితే కళ్ళలో గుమ్ము గుమ్ము వస్తుంది.
అవి ఎన్ని కేజీలు బియ్యం అయ్యి?
2 కేజీలు బియ్యం.
2 కేజీలు పులావ్ చేస్తున్నారండి. తగినంత సాల్టు. అది ఒక వంట మీద ఇద్దరు ప్రయోగాలు, ఎంతవరకు హిట్ అయితే చూడాలి. ఓకే అండి, మొత్తానికి అయితే మీకు ఒక స్టోరీ చెప్పాలి. ఏమైనా కనపడి అయితే మా అక్కే కాదండి, జడ్జిగాని హాస్పిటల్లో అప్పుడెప్పుడు అంటే మా ఏమై ఇప్పుడు చిక్కిందండి.
ఓకే, ఈడేనండి చిక్కింది, నేను కాదు.
యాక్చువల్గా నాకు ఇద్దరు బ్రదర్స్ అండి, చిన్న అన్నయ్య పెద్ద అన్నయ్య. పెద్ద అన్నయ్య మా అన్నయ్య నాని చూశారు కదా, రెండో అన్నయ్య ఇంకో అన్నయ్య అంటే అన్నయ్య మార్చేసి ఈయన తెచ్చారు, ఆమె అక్కని చేశారు నాకు. అక్క చూడక్క, ఇదిగో
నచ్చు మా డాడీ అలానే ఉంటానండి, నచ్చు మా డాడీ అలానే ఉంటానండి.
కాదు కాదు, ఉత్తితే మాయ మాయనండి, ఉత్తి మాయ మాయ. ఇది పాప దొరికిన పిల్ల, అమ్మ ఈ పిల్ల దొరికిన పిల్ల కదా అక్క, అది మా అమ్మ కూడా దొరికింది. మా అమ్మ కూడా నాకెళ్ళి సపోర్ట్ అండి. అది సంగతి మొత్తానికి. ఆదర్శ్ అల్లుడు, అల్లుడు కర్ర ఎత్తొద్దు అల్లుడు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ మామా.
రెండు చేతులు ఊపుతున్నాడు ఆదర్శ్. అశ్రీ ఎక్కడా? మా ఇంట్లో కోళ్ళు అయితే ఇంట్లో తిరుగుతాయి ఉంటాయి. హాయ్ చెప్పమా, హాయ్.
మా అబ్బాయి మా
ఇదిగో అక్కడ ఉన్నది మా పుంజు, అది పెద్ద పుంజు. ఇది హీరో హీరో. అరే ఏ క్లాస్ మీరు? ఎయితా? అశ్రీ ఎక్కడా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమా ఏం చేయాలి?
హాయ్ హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి నన్ను అను. అంటే నేను కొట్టి తీసుకెళ్తా ఇప్పుడు. పూరి పిత్త, పూరి పూరి పిస్తా చెప్పు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి. సబ్స్క్రైబ్ రాదంట మా అమ్మాయికి. పొలాలు చేస్తున్నాం.
ఏం కావాలి ఆదర్శ్? ఏం కావాలి?
నీ పేరండి చెప్పు.
ఓకే గైస్, మా పిల్లలందరూ అయితే ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నారు.
సాస్ ఎస్ బాబు హాయ్ చెప్పమా. హాయ్. ప్రిన్సెస్ కూడా ఇక్కడే ఉందండి. సుహాస్ని ప్రిన్సెస్ అండ్ సుహాస్ కూడా ఇక్కడే ఉన్నాడు. ఆశ్రీ, ఆదర్శ్ అందరూ హాయ్ చెప్పండి. రైట్ ఎస్ బాబు హాయ్ చెప్పమా. హాయ్. ఆదర్శ్ హాయ్ చెప్పురా. హాయ్. అయ్యా అదండి సంగతి. ప్రస్తుతం పిల్లలతో సందడి ఉండితే అయితే కొద్దిసేపు సందడి ఉండితే తర్వాత గోల ఉండితే తర్వాత తలనొప్పి కూడా వచ్చింది. ఆ రకంగా గోల చేస్తారు. ఇప్పుడైతే బాగున్నారు కండి, తర్వాత ఒకరొకరు కొట్టుకుంటారు, తెగ ఘాట్లే ఒక్కొక్కరికి. తర్వాత చూపిస్తాను కొట్టుకునేటప్పుడు.
ఇటు చూడు సుభా, సుభా ఇటు చూడు.
ఓకే అండి, మొత్తం అయితే ఫైట్ రెడీ అయింది. ఇదిగో చూడండి, నేను చెప్పిన సేపు పడలేదు, అందరూ తను కూడా మొదలు పెట్టారు.
ఏ
వస్తా సుభా, ఇప్పుడు చూడు సుభా, సుభా ఇప్పుడు ఆగా, ఆగా.
అదిగో ఇద్దరు కొట్టుకుంటారు. ఏయ్
ఏందమ్మా?
ఓకే అండి, మా అబ్బాయి అయితే అదిగో ఎయ్యి పీకిని పోండి. వాడురా ఏసో వాడు, అదిగో వాడు.
అది చూడు.
ఎస్ వాడు వాడు ఎస్ ఆదర్శ్ ఆదర్శ్. ఏయ్ ఏయ్ ఏయ్.
ఏంది ఏందమ్మా?
అదండి మొత్తానికి అయితే మా పెత్తనం అంతా ఈడితే అందరు అల్లాడేస్తారు, గిరిగిరి తిప్పుతాడు.
దిగ్గు దిగ్గే
ఇటు చూడు ఏమంటాడు.
ఏయ్
ఆదర్శ, దిగ్గు దిగ్గు ఆదర్శగా
ఆయన పైకి ఎక్కుతాడు, పైకి ఎక్కుతాడు.
వేరు కొట్టుకో.
ఇదిగోండి
ఏంద్రా అవా ఇది ఏంద్రా?
పిల్లవాడికండి. అదండి సంగతి.
ఇది
నేను చెప్పిన సేపు పట్టలేదు, అందరికీ వాళ్ళు తన్నుకోవడం అంతా మొదలైంది, తన్నుకోవడం కూడా అయిపోయింది. అందరికీ అని ఏడుస్తూ ఉన్నారు చూడండి.
నా బాడీ ఇచ్చాడా?
ప్రిన్స్లు మౌ. ఓకే అండి, కర్రీ పులావ్ మొత్తం రెడీ అయిపోయింది. పిల్లలు అయితే మొత్తం సిట్టింగ్ వేసారు. ఓకే అండి, మొత్తానికి ఇది వేడి వేడిగా pulao and mutton curry ready అయిపోయింది. మా ఇంటికాడ అయితే నేను వచ్చాను.
ఇప్పుడే తింటున్నారు.
నేను వచ్చిన పని వేరైతే ఇక్కడ మేము మాకు సమయం సందర్భం అసలు ఏముండదు, మా తినాలని తింటాం, అది ఎప్పుడైనా సరే. మేమైతే వారానికి 3 టైమ్స్ చేసుకుంటాము. మొత్తానికి అయితే వేడి వేడి పులావ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ కూడా చేసాను, చాలా సూపర్గా ఉందండి. చూడండి, వేడివేడిగా పొగలు కక్కుతూ చాలా టేస్టీగా ఉంది. బయట పిల్లలు కూడా తింటున్నారు, వాళ్ళు తినే వీడియో చూపుతారు చూడండి.
నాకు ఎంతవరకు జడలేలా.
ఇదిగోండి పిల్ల బ్యాచ్, పిల్ల బ్యాచ్ మొత్తం సిట్టింగ్ రెడీ చేసినారు, తింటున్నారు శుభ్రంగా.
పాలిటెక్నిక్ చేస్తుంది.
అన్నం జిమ్మారు అటు ఇటు. ప్రిన్సులు ప్రిన్సెస్లు అదండి సంగతి మొత్తం కదా. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. అయ్యి అదండి సంగతి. మా ఏసు పోతే ముందు.
తునకలు కావాలంటారండి మా అమ్మాయికి అయితే.
సాయంత్రం నీకు.
మొత్తానికైతే అదండి విషయం. అయితే బుజ్జి అయితే హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు, వచ్చే టైం అయింది. నేను వెళ్ళి తీసుకురావాలి తన్ని. అంటే తను కొమ్మలపాడు దాకా వచ్చింది. వచ్చిన తర్వాత నేను వెళ్ళి తను తీసుకుని రావాలి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ బస్ అనేది కొమ్మలపాడు దాకా వచ్చింది. తర్వాత వెళ్ళి నేను తీసుకుని రావాలి. తీసుకొచ్చే వీడియో చూపిస్తాను. ఈ వీడియో ఎంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.